అందరికీ నమస్తే. ఈ వీడియో పానీపూరి ప్రియుల కోసమే చేశానన్నమాట. ఆ పానీపూరి ప్రియులలో నేను కూడా ఒకదాన్ని. ఇప్పుడు పానీపూరి ఎలా చేయాలో చూద్దాము. అంతేకాకుండా పానీపూరి ఒక రకం చేసి పెట్టుకుంటే అందులో మూడు రకాలుగా మనము చేసి తినచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే నేను ఒక లెమన్ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఇంకాస్త నీళ్లు పోసుకొని బాగా చింతపండు కలిపేసి ఈ విధంగా నీళ్ళన్నీ సపరేట్ చేసుకున్నాను అనమాట. ఈ చింతపండు నీళ్ళల్లో తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు గుప్పెళ్ళు పుదీనా, అలాగే ఒక టూ ఇంచెస్ అల్లం కట్ చేసుకున్నది వేసుకోవాలి. తర్వాత ఐదు ఆరు పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కొద్దిగా వేసుకొని వాటర్ పోస్తూ మిక్సీకి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక కలుపుకున్న చింతపండు నీళ్ళల్లోనే మిక్సీకి వేసుకున్న దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. మనకి ఇంకా పుదీనా ఫ్లేవర్ ఉందనిపిస్తే ఇంకాస్త నీళ్లు పోసి మళ్ళీ మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇందులోనే ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అంతా సరిపోయిందా చూసుకొని, అలాగే పులుపు కానీ ఎక్కువైతే ఇంకాస్త నీళ్లు పోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఉడికించిన ఉర్లగడ్డ, అలాగే మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నవి రెండు, క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, ఉడికించిన ఒక కప్పు బఠానీలు, అలాగే ఉర్లగడ్డ బాగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఉర్లగడ్డ తీసుకొని అందులో కొద్దిగా ఆనియన్, అలాగే బఠానీ కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేశాను. తర్వాత ఇందులోనే కాస్త పసుపు, ఒక స్పూను కారపొడి, హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా ఉర్లగడ్డకు అయ్యే విధంగా కలిపి పెట్టుకున్నాక చివరిలో ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు పూరీలు రెడీ చేసుకోవాలన్నమాట. ఈ పూరీలు అయితే మాత్రము నేను ఇంట్లో చేయలేదండి, అలాగే నేను రెడీమేడ్గా కొనుక్కొచ్చాను. కొనుక్కొచ్చిన పూరీలు చూడండి, ఒకే షేప్లో ఎంత బాగా వచ్చిందో. ఇవి తెచ్చుకుంటే మనకు మిగతా ప్రాసెస్ అన్నీ ఈజీ కాబట్టి నేను ఇవి తెచ్చుకున్నాను అనమాట. పూరీలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఎన్ని పూరీలు కావాలో అన్ని పూరీలు నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు పానీపూరి ఎలా తినాలో నేను చెప్పాల్సిన పని లేదు కదండి, నిజమే కదా నేను చెప్పింది. ఇప్పుడు ఈ పానీపూరి గురించి ఒక విషయం మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ పానీపూరి ఇప్పటి వంటకం కాదంట. పురాణ కాలంలో మహాభారతంలోనే ద్రౌపది కనిపెట్టిందంట. ఎలా కనిపెట్టిందో ఇప్పుడు నేను విన్న కథ మీకు చెబుతాను. ద్రౌపదీదేవి అయిన అత్తగారు కుంతీదేవి ద్రౌపదిని పరీక్షించదలిచి కొద్దిగా గోధుమ పిండి, అలాగే ఒకే ఒక ఆలుగడ్డిచ్చి పంచపాండవుల ఆకలిని తీర్చమనిందంట. అందుకు ఆమె బాగా ఆలోచించి పానీపూరి రెడీ చేసి పంచపాండవుల ఆకలిని తీర్చిందంట. కోడలి తెలివికి అత్తగారు మెచ్చుకొని, నువ్వు చేసిన వంట ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది అని దీవించిందంట. ఈ పానీపూరి కథ నిజమా కాదా అని ఎంతమందికి తెలుసో లేదో కూడా నాకు తెలియదు. ఇక పానీపూరి విషయానికి వస్తే ఇంకొక రకము దహీపూరి చూపిస్తున్నాను. పానీపూరికి తినేకి ఏ విధంగా మనం రెడీ చేసుకుంటామో అదే విధంగానే రెడీ చేసుకొని దానితో పాటు క్యారెట్ తురుము, అలాగే కావలసినంత పెరుగు, దానితో పాటు చిటికె కారము, చిటికె సాల్ట్ వేసుకోవాలి. అలాగే మన ఇంట్లో కానీ సన్న కారపూస కానీ లేకుంటే కారాబుంది కానీ ఉంటే దీనిపైన చల్లుకొని తినచ్చు. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. పెరుగు అయితే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. ఆహా, దహీపూరి ఏముంటుందండి తింటా ఉంటే. ఇంకా తినేటప్పుడైతే ఈ లోకమే మర్చిపోయేంత ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మసాలా పూరి ఎలా చేయాలో చూద్దాము. ఒక మిక్సీ జార్లో ఒక గుప్పెడు పుదీనా, ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే వన్ ఇంచ్ అల్లం ముక్కలు, మీడియం సైజు ఆనియన్ను కట్ చేసుకున్నది ఒకటి, దానితో పాటు మీడియం సైజు టమాటో కట్ చేసుకున్నది ఒకటి, తర్వాత రెండు చెక్క, ఒక మూడు లవంగాలు, అర స్పూను సోంపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి వేసుకునేటప్పుడు మధ్య మధ్యలో నీళ్లు పోస్తూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్లో ఉడకబెట్టుకున్న బఠానీలు కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మొదటగా మనము పుదీనా మిక్సీకి వేసుకున్నాం కదా, అది పోసుకొని బాగా కలపాలి. కొద్దిగా కలిపాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ దాకా పసుపు, అలాగే వన్ స్పూన్ దాకా కారపొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకునేటప్పుడు పూరీలో కూడా కాస్త సాల్ట్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో స్మాష్ చేసుకున్న బఠానీలు అలాగే ఉర్లగడ్డ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కొద్దిగా బఠానీ మనము ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు ఇందులోనే పోసుకోవాలన్నమాట. మీరు మసాలా వేసి వేయించినప్పటి నుంచి స్టవ్ అయితే సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేదంటే కాస్త అడుగు పడుతుంది. ఇప్పుడు బఠానీలు అవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వాటర్ కొద్దిగా పోసుకొని ఊరికి అలా తిప్పి ఇలా పోసుకోండి. మీకు ఎంత పల్చగా కావాలనిపిస్తే అంత వాటర్ పోసుకొని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఈ విధంగా మరగబెట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకు పూరీ మసాలా రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ పూరీలు చాలానే చేసి పెట్టుకున్నాను కాబట్టి ఆ పూరీలతోనే ఇప్పుడు నేను మసాలా పూరీ కూడా మీకు చూపిస్తున్నాను. ఎన్ని కావాలో అన్ని పూరీలు ఒక ప్లేట్లో కానీ కప్పులో కానీ ఈ విధంగా పొడి పొడి చేసుకొని వేసుకోవాలి. దానిపైన ఇందాక మనము బఠానీ మసాలా చేసాం కదా, అది వేసుకోవాలి. అలాగే ఆనియన్ కట్ చేసుకున్నవి, క్యారెట్ తురుము, మన ఇంట్లో ఉన్న మిక్చర్ అంటే కారపూస కానీ అలాగే కారాబుంది కానీ వేసుకోవచ్చు అనమాట. మీకు ఇష్టమైతే లెమన్ కూడా పిండుకోవచ్చు. నేనైతే లెమన్ పిండడం లేదు. అలాగే పెరుగు కావాల్సిన వాళ్ళు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే మసాలా పూరి రెడీ అయింది. అప్పటి కాలంలోనే ద్రౌపది పానీపూరి కనిపెడితే మన వాళ్ళు ఆ పానీపూరిలోనే ఎన్ని రకాలో కనిపెట్టారు. కాబట్టి మన వాళ్ళు కూడా గ్రేట్. ఇప్పుడు నేను చేసిన ఈ మూడు రకాల మసాలా పూరి, దహీ పూరి, మామూలు పానీపూరి ఏది మీకు నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching.